అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనతో పాటు ఉన్నారు LIC senior advisor Satyanarayana Raju గారు ఉన్నారు. ప్రస్తుతం ఇన్సూరెన్స్కు ఉన్న ప్రాముఖ్యత ఏంటి, దాని గురించి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
LIC ప్రస్తుతం చూసుకున్నట్లయితే అన్నిట్లో కల్లా అందరూ తీసుకుంటున్నారు, హ్యూమన్ లైఫ్కి వాల్యూ పెరిగింది అంటున్నారు. అసలు LIC ఎందుకు తీసుకోవాలంటారు?
LIC ఎందుకు తీసుకోవాలంటే అండి, ఇప్పుడు మనం హెడ్ ఆఫ్ the family ఉంటుంది.
ఓకే.
హెడ్ ఆఫ్ the ఫ్యామిలీకి ఏమైనా జరిగినప్పుడు సపోర్ట్ ఏమి ఉండదు.
అవును అవును
ఆ ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీదకి వస్తుంది. సొంత తల్లిదండ్రులు కూడా, సొంత అన్నదమ్ములు కూడా ఆ ఫ్యామిలీని పట్టించుకోరు. అప్పుడు ఆ LIC policy తీసుకోవడం వల్ల ఆ ఫ్యామిలీకి సెక్యూరిటీ ఉంటుంది first of all.
అవును
Next item ఏంటంటే, ఫస్ట్ అలా ఉండేది LIC. ఇప్పుడు ఏమవుతుందంటే సేవింగ్స్ సేవింగ్స్ కూడా ఇస్తుంది LIC.
ఓకే
అంటే ఇన్సూరెన్స్ అంటే ఫ్యామిలీకి సెక్యూరిటీ అండ్ సేవింగ్స్ అనమాట. బయట ఎక్కడో పెట్టుకుంటే మనకు వస్తుందో రాదో తెలియదు. ఇప్పుడు ఇంట్రెస్ట్కి ఇస్తాము, ఇంట్రెస్ట్కి ఇస్తే మూడు రూపాయలు కాదు పది రూపాయలు కూడా వడ్డీ ఇస్తారు. కానీ ఆ పర్సన్ లేకపోతే ఆ ఇంట్రెస్ట్కి ఇచ్చిన వ్యక్తి, తీసుకున్న వ్యక్తి మళ్ళీ ఇస్తాడో లేదో తెలియదు. కానీ LIC ఈ బాండ్ ఉంటే ఆ నామినీ ఆ బాండ్ పట్టుకెళ్తే ఆ వాల్యూ ఎంత ఉందో, సమ్ అష్యూర్డ్ ఎంత ఉందో, ఆ వాల్యూ ప్లస్ బోనస్ అన్నీ కలిపి నామినీకి ఇస్తారు.
Okay
in case of risk జరిగితే ఆ పర్సన్కి. లేదు ఆ పర్సన్ ఉన్నాడు అనుకోండి, after maturity you will get with ఇంట్రెస్ట్తో అమౌంట్ డబల్ అమౌంట్ దాకా వస్తుంది.
Okay
This is best concept అనమాట. ఇది LIC అన్నది ఏంటంటే ఒక స్టాంప్, ఒక ముద్ర అనమాట. సెంట్రల్ గవర్నమెంట్ మనకి దీనికి గ్యారంటీ అనమాట. Any health, any life insurance కూడా దేనికి అసలు సెంట్రల్ గవర్నమెంట్ అసలు గ్యారంటీ లేదు.
ఓకే
ఓన్లీ LICకే సెంట్రల్ గవర్నమెంట్ మనం ప్రీమియం కట్టిన ప్రీమియంలకి ఎల్ఐ సెంట్రల్ గవర్నమెంట్ మనకు గ్యారంటీ ఇస్తుంది.
ఓకే
కానీ కొంచెం ప్రీమియమ్స్ ఎక్కువ ఉన్నా సరే మీకు ఎక్సలెంట్ బ్యూటిఫుల్ బెనిఫిట్స్ అనమాట. మనం ఏం అవసరం లేదు. ఇన్ కేస్ ఆఫ్ పర్సన్ లేకపోయినప్పుడు కూడా only bond, death claim forms and ఆ nominee bank passbook xerox, PAN card, Aadhaar card పట్టుకెళ్ళి ఇస్తే విత్ ఇన్ వన్ వీక్ లేకపోతే వన్ మంత్ లోపులోనే అకౌంట్లో డబ్బులు వస్తాయి.
okay
కానీ మీరు వేరే ఇన్సూరెన్స్లు చెప్పలేరు.
కానీ కొంతమంది చెప్తున్నారు కదా సార్, కోటి రూపాయలు జస్ట్ నెలకు రెండు వందలు కట్టండి, మూడు వందలు కట్టండి, అవి
అదే చెప్తున్నాను అదే చెప్తున్నాను కంపెనీని బట్టి ఉంటుంది. ఆ కంపెనీ అంటే మన LIC అన్నది అంటే ప్రీమియం ఎక్కువ ఉంటుంది, చెప్పలేముండదు.
అవి తర్వాత అయినా అసలు వాళ్ళు పే చేస్తారా లేకపోతే అంతే అంటారా? అంటే
ఈరోజు ఇప్పుడు ఇప్పుడు ప్రైవేట్ ఇన్సూరెన్స్ ఉంటాయి, దాంట్లో మనం తీసుకున్న తర్వాత ఏజెంట్ ఇంకో దాంట్లో మారిపోతుంటాడు. కానీ LIC ఏజెంట్ అన్నది ఏంటంటే ఇంకెప్పుడు దాంట్లో లైఫ్ లాంగ్ దాంట్లోనే ఉంటాడు.
ఓకే. ఇప్పుడు నార్మల్గా ప్రీమియం అన్నారు, సమ్ ఇష్యూడ్ అన్నారు, అసలు తెలియని వాళ్ళు ఉంటారు కదా, అసలు ప్రీమియం అంటే ఏంటి, సమ్ ఇష్యూడ్ అంటే ఏంటి, మెచ్యూరిటీ అంటే ఏంటి, ఈ కొన్ని కొంతమందికి తెలియదు కదా
అవును అవును ఎస్ ఎస్ సమ్ అష్యూర్డ్ అంటే ఇన్సూరెన్స్ కవరేజ్. ఓ పది లక్షల పాలసీ తీసుకున్నామంటే దానికి ప్రీమియము ఒక ఇయర్లీ ఒక అరవై వేలు డెబ్బై వేలు ఉంటుంది.
కవరేజ్ అది. ఓకే
ఆ ఇన్సూరెన్స్ కవరేజ్ అంటే ఈ రోజు నుంచి తీసుకున్న రోజు నుంచి కూడా ఇప్పుడు వాళ్ళు ఇయర్లీ ఇయర్లీ ప్రీమియం ఒక అరవై వేలు కట్టారనుకోండి, దానికి టెన్ ల్యాక్స్ ఇన్సూరెన్స్ కవరేజ్ వస్తుంది.
ఓకే
In case of one month లోపు కాదు, తీసుకున్న మర్నాడు చనిపోయినా పది లక్షలు కంపెనీ ఇస్తుంది అనమాట.
ఓకే, ఈరోజు తీసుకుంటే రేపు ఏమైనా జరిగిందా?
రేపు డెత్ అయినా సరే ఆ టెన్ ల్యాక్స్ కవరేజ్ ఫ్యామిలీకి ఇస్తుంది LIC.
ఓకే ఓకే, కొంతమంది అంటున్నారు LIC తీసుకున్న తర్వాత కొన్ని లోపాలు అవి ఇవి చూసి అసలు ఇవ్వట్లేదు.
లోపాలు ఏముండవు అని అంటే మనం మనం తీసుకునేటప్పుడే అన్ని వివరించి తెలుసుకోవాలి.
Okay
దాంట్లో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయండి. ఐఆర్డీఏ రూల్స్ ప్రకారం ఆ పాలసీ తీసుకున్న తర్వాత త్రీ ఇయర్స్ లోపు కానీ కంపెనీ ఆ కట్టడం ఆపేస్తే ఏ అమౌంట్ ఇవ్వరండి.
okay
ఆ త్రీ ఇయర్స్ తర్వాత నుంచి మళ్ళీ మధ్యలో ఆపేస్తే ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తారు. ఐఆర్డీఏ రూల్స్ అవి.
okay
Any insurance L I C, not only L I C.
okay
అది ఎప్పుడన్నా మనం పాలసీ తీసుకోవాలనుకుంటే చివరిదాకా కడతాం అనుకుంటే తీసుకోవాలి సార్.
okay చివరి వరకు కట్టాలి ఎక్కడైనా.
అది ఎస్ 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 అదేంటంటే ఇంకొకటి, ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ ఆపినా మళ్ళీ రివైవల్ అని ఉంటుంది.
ఓకే
దాన్ని మళ్ళీ టోటల్ అమౌంట్ ఇచ్చి ఒక ఆధార్ కార్డు ఇచ్చి ఒక గుడ్ హెల్త్ ఫామ్ ఇచ్చేసి దాన్ని మళ్ళీ ఓకే అప్డేట్ చేయించుకోవచ్చు, మళ్ళీ కంటిన్యూ అవుతుంది పాలసీ.
ఓకే
ఇది ప్రొసీజర్.
ఇప్పుడు ఓకే సార్, ఇప్పుడు కొత్తగా ఏజెంట్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఎలా, అసలు ప్రాసెస్ ఏంటి, అసలు వాళ్ళు ఎలా అవ్వాలి, ఏంటి ప్రాసెస్ ఏమైనా?
ఏజెంట్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఏం లేదు సార్. ఇప్పుడు మీరు ఐఆర్డీ ఎగ్జామ్ రాయాలి కంపల్సరీగా, అది పాస్ అవ్వాలి.
ఓకే ఓకే
అంటే మీకు నియరెస్ట్ LIC బ్రాంచ్కి వెళ్ళినా మీకు అక్కడ వాళ్ళు సజెషన్స్ ఇస్తారు, డెవలప్మెంట్ ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళు సజెషన్స్ ఇస్తారు.
ఓకే
వాళ్ళని కలిస్తే వాళ్ళు ఏ ఏ వాళ్ళకి కావాల్సిన డాక్యుమెంట్లు వాళ్ళకి ఇచ్చారు అనుకోండి, ఫొటోస్ అని, PAN card, Aadhaar card, tenth class మేము ఇవన్నీ ఇచ్చేస్తే ఒక ఒక ఎగ్జామ్ ఉంటుంది, ఐఆర్డీ ఎగ్జామ్.
ఓకే.
ఆ ఎగ్జామ్ రాసి పాస్ అయితే వాళ్ళు ఆటోమేటిక్గా LIC కోడ్ వచ్చేస్తుంది.
ఇప్పుడు కొంతమంది ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలు ఉంటాయి, దానికి ఎగ్జామ్ అవసరం లేదా సార్?
లేదు, దానికి ఐఆర్డీ ఎగ్జామ్ రాయాలి, దేనికైనా రాయాలి సార్. ఎన్ని లేదు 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 ఎన్ని ఇన్సూరెన్స్ ఐఆర్డీ ఎగ్జామ్ రాయాలి హండ్రెడ్ పర్సెంట్.
అంటే కొంతమంది చెప్తారు మీరు డబ్బులు ఇచ్చేయండి మేము చేసేస్తాము ఇది ఖచ్చితంగా రాయాల్సిందే.
అదే రాయన రాయకుండా ఏజెన్సీ ఇస్తానో వేస్ట్, అది ఉపయోగం లేదు. పాయింట్ ఆఫ్ సేల్స్ అంటారు, అది ఉపయోగం లేదు అది.
ఓకే, రాయాల్సిందే ఖచ్చితంగా.
రా ఐఆర్డీ రా ఎగ్జామ్ రాయాల్సిందే.
ఓకే, ఇప్పుడు మీరు మెచ్యూరిటీ సమ్మెచ్యూరిటీ లాస్ట్కి వచ్చేసరికి అతను మర్చిపోయాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కట్టేశాడు, ఒక పదిహేను సంవత్సరాలు ఉంది సార్, పదిహేను సంవత్సరాల్లో పదమూడు సంవత్సరాల వరకు కట్టాడు, లాస్ట్ రెండు సంవత్సరాలు కట్టలేదు, సమ్ ఏదో ఇష్యూ జరిగింది, చనిపోయాడు.
ఓకే,
వాళ్ళ నామినీ వచ్చి అడిగారు, అప్పుడు ఏంటి పరిస్థితి? వాళ్ళకి ఇస్తారు
అదే అప్పుడు మీకు ఆ టూ ఇయర్స్ కూడా కట్టలేదు కాబట్టి మీకు సరెండర్ వాల్యూ ఇస్తారు, పెయిడ్ అప్ వాల్యూ ఇస్తారు.
ఇస్తారు ఖచ్చితంగా, అదైతే ఉంటుంది.
ఇస్తారు ఇస్తారు ఇస్తారు,
ఓకే, అలా అసలు లేదు మీరు కట్టలేదు అలా అలా ఉండదు.
అదేముండదు.
ఒకవేళ మెచ్యూర్ అయింది అంటే సమ్ ఏదో అయ్యింది, ఒక పది సంవత్సరాల తర్వాత వాళ్ళ వారసులు ఎవరో ఉన్నారు, తెలియలేదు, తర్వాత ఎప్పుడో తెలిసింది వాళ్ళకి, ఓకే LIC కట్టారు అనే విషయం తెలిసింది, వచ్చి కన్సల్ట్ అయ్యారు. మీ
ఆయన ఉంటే ఆయనకి ఇస్తారు, మెచ్యూర్ అయిన తర్వాత ఎప్పుడు వచ్చినా ఇస్తారు, ఆ డబ్బులు అది తీసుకోవచ్చు.
అంటే సంవత్సరాలు ఇంత అనేం లేదు, ఎప్పుడైనా సరే, యాభై సంవత్సరాల ఇరవై సంవత్సరాల అనేది లేదు,
ఏం లేదు, ఎప్పుడైనా తీసుకో, మెచ్యూర్ అయిన తర్వాత ఎప్పుడైనా తీసుకోవచ్చు, అదేం ఉండదండి మీకు. ఎప్పుడైనా మెచ్యూర్ అయిన తర్వాత ఎప్పుడు తీసుకోవచ్చు.
మెచ్యూరిటీ ఎప్పుడైనా తీసుకోవచ్చు.
అంత యాభై సంవత్సరాలు ఎందుకు ఉంటుంది చెప్పండి? ఆయన ఉంటాడు ఉండడు కదా యాభై సంవత్సరాలు.
లేదు సార్, వాళ్ళ కొడుకులు అదే చెప్తున్నాను, ఎక్కడో దాచేశాడు, భద్రంగా దాగేశాడు.
ఆ కొడుకులకి ఎవరు మళ్ళీ ఆయనకి ఇస్తారు కదా, వాళ్ళ అకౌంట్లోకి వస్తుంది.
ఎవరు నామినీ ఉంటారు కదా సార్, ఇప్పుడు నామినీ ఓకే ఆయనే లేరు సార్, ఆయన లేరు, నామినీ ఉన్నారు.
ఆయన లేకపోతే నామినీకి ఇస్తారు, లేకపోతే నామినీకి ఇస్తారు.
ఓకే, అది వంద సంవత్సరాలైనా యాభై సంవత్సరాలైనా ఎప్పుడైనా సరే, అది ఇదనేం లేదు. ఓకే, నామినీ ఎప్పుడు వెళ్ళినా సరే ఇచ్చేస్తారు.
నామినీ
కొంతమంది చెప్తుంటారు కదా నామినీకి ఒక మూడు సంవత్సరాలు ఉంటుంది, ఐదు సంవత్సరాల వరకు వెళ్ళి తీసుకోవాలి.
నామినీ ఇస్తారు,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలియలేదు sir process, L I C for example ఒక వ్యక్తి తీసుకున్నాడు, వాళ్ళ వారసులకి తెలియదు, ఎవరికి తెలియదు, ఆయనే ఏదో పర్సనల్గా దాచుకున్నాడు, ఇంక తెలియలేదు. LIC వాళ్ళని వెళ్ళి కాంటాక్ట్ అవుతుందా?
ఏం అవ్వదు, వాళ్ళకి తెలియదు కదా.
అవ్వదు. ఓకే, అదే అవ్వదు.
LIC LIC తెలియదు, వాళ్ళే బాండ్ పట్టుకెళ్ళి వాళ్ళు సబ్మిట్ చేయాలి క్లెయిమ్.
అంతే ఖచ్చితంగా. లేకపోతే ఓకే, లేకపోతే మాత్రం క్లోజ్ అయిపోయినట్టే.
తెలియదు LIC తెలియదు కదా. అది మెసేజ్ పంపిస్తారు ప్రీమియం కట్టమని, అప్పుడు వాళ్ళు చూసుకుని ఓహో మనకు పాలసీ ఉందేమో మా నాన్నగారికి అని చెప్పి వాళ్ళు సబ్మిట్ చేయాలి, అంతే తప్పితే ఉండదు, ఏముండదు.
ఉమ్. అంతే అంతే తప్ప పర్టికులర్గా. ఓకే, నార్మల్గా కొంతమంది అది అవును.
ఇప్పుడు మెసేజ్లు వస్తుంది, మెసేజ్లు పంపిస్తారు, అన్నీ చేస్తున్నారు ఇప్పుడు. అంత బాగా అప్డేట్ అయింది LIC.
ఉమ్, అదే ఎవరైతే కడతారో ఆ వ్యక్తి లేరు, వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు మాత్రం వాళ్ళకి తెలియదు, అలాంటప్పుడు ఇవ్వదు.
ఆ బాండ్ ఇప్పుడు చాలామంది అలాగే పట్టుకొస్తారండి, ఎప్పటి నుంచో బాండ్లు పట్టుకొస్తారు.
ఓకే, అవును,
వాళ్ళ వాళ్ళకి మేము సరెండర్ చేసి డబ్బులు ఇస్తాం.
అంతే. లైక్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంది సార్, టూ ఇయర్స్ కట్టారు, ఆ సరెండర్ వాల్యూ అనేది ఎప్పటికైనా ఉంటుంది.
ఇవ్వరు సార్, టూ ఇయర్స్ అయితే ఇవ్వరు, త్రీ మినిమం త్రీ ఇయర్స్ ఉండాలి పేమెంట్
మినిమం త్రీ ఇయర్స్ కట్టింటే తర్వాత సరెండర్ వాల్యూ అనేది దాని సరెండర్ వాల్యూ అంటే ఏంటి సార్ అసలు?
ఇస్తారు. ఆ సరెండర్ వాల్యూ అంటే మధ్యలో క్లోజ్ చేసుకుంటే ఇంత అమౌంట్ అని ఉంటుంది. సరెండర్ అంటే అదే మధ్యలో ఆపేసుకుంటే,
ఒక వ్యక్తి కడుతూ కడుతూ మధ్యలో ఏదైనా అవసరం కోసం
అంటే అంటే కట్టలేకపోయాడు పరిస్థితి, కట్టలేక ఆపేసాడు, డబ్బులు తీసుకుని ఇచ్చేస్తాం.
కట్టలేకపోయారు. ఓకే
కానీ fifty percent six forty percent ఇస్తాం, టోటల్ అమౌంట్ ఇవ్వం అదనమాట.
ఓకే ఓకే ఇప్పుడు
అదే మొత్తం మెచ్యూరిటీ అమౌంట్ దాకా ఉంటే, మెచ్యూరిటీ వరకు ఉంటే, అదే టోటల్ మొత్తం అయిపోయిన దాకా ఉంటే విత్ బోనస్తో కలిపి అన్నీ ఇచ్చేస్తాం.
ఓకే
ఇన్ కేస్ ఆఫ్ మధ్యలో ఏమైనా రిస్క్ జరిగిందనుకోండి, ఒక సమ్ అష్యూర్డ్ అంటే ఫైవ్ ల్యాక్స్ పడితే five lakhs, ten lakhs ten lakhs plus అప్పటి వరకు ఎంత ఇంట్రెస్ట్ వచ్చిందో ఆ ఇంట్రెస్ట్ కలిపి అన్నీ కలిపి నామినీకి ఇచ్చేస్తాం ఇచ్చేస్తాం.
ఓకే నామినీకి ఇచ్చేస్తారు. ఓకే
లేదా పర్సన్ అనుకోండి, లాస్ట్లో ఆ పర్సన్కి మొత్తం టోటల్ అమౌంట్ ఇచ్చేసి క్లోజ్ చేస్తాం.
ఓకే ఓకే
కొన్ని కొన్ని పాలసీలు ఉంటాయి, అవి ఏంటంటే మొత్తం మెచ్యూర్ అయిన తర్వాత టోటల్ అమౌంట్ ఇచ్చేసి డబుల్ అమౌంట్ ఇచ్చే తర్వాత కూడా ఇన్సూరెన్స్ లైఫ్ లాంగ్ ఉంటుంది, ఏం ప్రీమియం కట్టాల్సిన అవసరం లేదు.
ఓకే
లైఫ్ లాంగ్ హండ్రెడ్ ఇయర్స్ వరకు ఉంటుంది,
అలాంటివి కూడా ఉన్నాయి. ఓకే, వాళ్ళు కట్టకపోయినా సరే పర్లేదు, వాళ్ళే ఇంకా ఆటోమేటిక్గా LIC వాళ్ళని.
కవరేజ్ ఉంటుంది, లైఫ్ లాంగ్ హండ్రెడ్ ఇయర్స్ వరకు ఉంటుంది. ఈ మధ్యలో ఆ పర్సన్ మళ్ళీ సెవెంటీలో కానీ ఎయిటీలో కానీ ఎప్పుడు డెత్ అయినా మళ్ళీ ఒక సమ్ అష్యూర్డ్ పది లక్షల పాలసీ అనుకోండి కవరేజ్, మళ్ళీ పది లక్షలు నామినీకి ఇస్తారు.
Okay okay ఓకే security అవును.
అంటే ఫ్యామిలీ ఆఫ్ సెక్యూరిటీ అది. ఆయన తనంతరం కూడా ఆవిడ బ్రతకడానికి, పిల్లలు చూసినా చూడకపోయినా ఆవిడ బ్రతకడానికి ఆవిడకి ఆవిడకి మళ్ళీ ఒక సమ్ అష్యూర్డ్ ఇస్తారనమాట.
ఓకే
That is Anand Jeevananand policy అది.
ఓకే, ఇలా పాలసీలు దాని గురించి కూడా మేము ఎక్స్ప్లెనేషన్ తీసుకుంటాను.
ఎక్స్లెస్ ఎక్స్లెస్ ఒక్కొక్క పాలసీలో ఒక్కొక్క బ్యూటిఫుల్ బెనిఫిట్స్ ఉంటాయి.
Okay sir.